నమస్తే, welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పాస్పోర్ట్ సేవలు చిత్తూరు ప్రధాన తపాలా కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉన్నాయని తపాలా శాఖ సూపరింటెండెంట్ లక్ష్మణ్ నాయక్ వెల్లడి. ఆధార్, జీవిత బీమా వంటి సేవల కోసం దగ్గరలో ఉన్న తపాలా కార్యాలయంలో సేవలు పొందవచ్చని అన్నారు. శివరాత్రి సందర్భంగా తంబాలపల్లి మల్లయ్య కొండకు 37 స్పెషల్ బస్సులు భక్తుల కోసం ఏర్పాటు చేసిన ఆర్టీసీ. ప్రజలు సొంత వాహనాలలో కాకుండా ఆర్టీసీ బస్సులో ప్రయాణించి సురక్షితంగా స్వామివారిని దర్శించుకోవాలని ఒక డిఎం వెంకటరమణ వెల్లడి. పాస్పోర్టు సేవలిక మీదట చిత్తూరులోని ప్రధాన తపాలా శాఖ కార్యాలయంలో అందుబాటులో ఉంటాయని తపాలా శాఖ సూపరింటెండెంట్ లక్ష్మణ్ నాయక్ తెలిపారు. నేడు ఆయన madanapalle తపాలా శాఖ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి ప్రధాన కార్యాలయం చిత్తూరు నందు ఉందన్నారు. ఈ కార్యాలయం కింద 425 శాఖలు ఉన్నాయన్నారు. పోస్టల్ కార్యాలయాల్లో అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నాయని, కావున ప్రజలు ఈ సేవలను సద్వినియోగం చేసుకుని తపాలా శాఖ నందు ఖాతా తెరుచుకోవాలని విజ్ఞప్తి చేశారు.
పోస్టల్ డిపార్ట్మెంట్ యొక్క కస్టమర్ దేవుళ్ళకి, అదేవిధంగా పుర ప్రజలందరికీ నమస్కారం. పోస్టల్ డిపార్ట్మెంట్లో చాలామందికి మెయిల్స్ మాత్రమే డెలివరీ చేస్తారు, లెటర్స్ మాత్రమే వస్తాయి అనేటువంటి ఒక నమ్మకం ఉంది. కానీ మా దగ్గర అనేక రకాలైనటువంటి ఆన్లైన్ సర్వీసెస్ కానీ, అనేక రకాలైనటువంటి ఆధార్ సర్వీసెస్ కానీ, మరి అదేవిధంగా పాస్పోర్ట్ సర్వీస్ కానీ, అదేవిధంగా ఫినాన్షియల్ సర్వీసెస్ అయినటువంటి సేవింగ్స్ బ్యాంక్ కానీ, టర్మ్ డిపాజిట్లు కానీ, ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ, సీనియర్ సిటిజన్ అకౌంట్స్ కానీ, ఇవన్నీ కూడా మన దగ్గర అనేక రకమైనటువంటి ఫైనాన్షియల్ సర్వీసెస్ ఉన్నాయి. అవి మనం ఏటీఎం ఇస్తున్నాము, నామినేషన్ ఫెసిలిటీ ఉంది, బ్యాంక్ కంటే కూడా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంది. సరళంగా పోస్ట్ ఆఫీస్కి వస్తే మీకు రెస్పెక్ట్ చేసి కూర్చొని పెట్టి మాట్లాడి అకౌంట్ కట్టుకోగలిగేటటువంటి మంచి స్టాఫ్ ఉన్నారు ఇక్కడ. సో కాబట్టి మన అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి, చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన చిత్తూరు డివిజన్ పరిధిలోకి వచ్చేటటువంటి అన్నమయ్య జిల్లా, మరి అదేవిధంగా చిత్తూరు జిల్లాలో మన పోస్ట్ ఆఫీస్లో వచ్చి ఈ యొక్క ఫినాన్షియల్ సర్వీసెస్ని వినియోగించుకుంటారని ఇందు మూలంగా మీ అందరికీ కోరుకుంటున్నాము. ఎప్పుడైతే మీరు పోస్ట్ ఆఫీస్ యొక్క సర్వీసెస్ని, పోస్ట్ ఆఫీస్ యొక్క అకౌంట్ స్కీమ్స్ని అవైల్ చేసుకుంటారో అప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా స్ట్రెంథన్ అవుతుంది. ఫినాన్షియల్గా, ఆర్థికంగా పోస్టల్ డిపార్ట్మెంట్ ముందుకెళ్తుంది. మన ఊర్లో పోస్ట్ ఆఫీస్ అనేటువంటిది ఎప్పటికీ శాశ్వతంగా నిలిచి ఉంటుంది. ఇవే కాకుండా మన దగ్గర ఇన్సూరెన్స్ ఉన్నాయి. రెండు రకాల ఇన్సూరెన్స్ ఉంది. ఒకటి విలేజెస్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి గ్రామీణ తపాలా బీమా అని, టౌన్లో ఉన్నటువంటి వాళ్ళకు, చదువుకున్నటువంటి వాళ్ళకి, డిగ్రీ చేసినటువంటి వాళ్ళకి, ప్రొఫెషనల్ కోర్స్ చేసినటువంటి వాళ్ళకి, ఎంప్లాయీస్కి అందరికీ కూడా పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేసి మన దగ్గర రెండు రకాల స్కీమ్స్ ఉన్నాయి. బోనస్ రేట్ కూడా ఐఆర్డిఏ కంటే, ఐఆర్డిఏ అనౌన్స్ చేసినటువంటి బోనస్ రేట్ కంటే కూడా మన దగ్గర ఎక్కువ బోనస్ రేట్ ఉంది. ఇప్పుడు మంచి రైట్ టైం ఫిబ్రవరి మార్చిలో మనకు పాలసీ చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి ఈ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి సబ్మిట్ చేసేటటువంటి క్రమంలో మన దగ్గర సేవింగ్స్ ఏమున్నాయి, మనం ఎంత సేవ్ చేస్తున్నాము అనేటువంటి ఒక ఐడియా వస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సర్వీసెస్ని, ఏవైతే ఇన్సూరెన్స్ సర్వీసెస్ ఉన్నాయో వీటన్నిటిని కూడా వినియోగించుకోవాలి. మీరు మార్కెట్లో చూస్తే కనుక life insurance, LIC, life insurance corporation of India అని, న్యూయార్క్ లైఫ్ అని, బజాజ్ లైఫ్ అని, పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్, రకరకాల ఇన్సూరెన్స్లు ఉంటాయి. ఈ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ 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 కంపెనీలో అనేకమైనటువంటి గుణాలు కలిగి ఉంటాయి. బట్ పోస్ట్ ఆఫీసులో ఉన్నటువంటి ఇన్సూరెన్స్ ఏంటంటే లో ప్రీమియం, హై బోనస్. బోనస్ ఎక్కువ, కట్టేది తక్కువ. లో ప్రీమియం హై బోనస్ మా నినాదము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 18, 19 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా పిఎల్ఐ కానీ ఆర్పిఎల్ఐ అంటే గ్రామీణ తపాలా మరియు పోస్టల్ తపాలా బీమా, ఇవి రెండు వినియోగించుకొని ఉపయోగించుకుంటారని ఇందు మూలంగా తెలియజేస్తున్నాము. ఈ తపాలా బీమాలో ఏంటంటే ఈ 3 సంవత్సరాలు దాటిన తర్వాత లోన్ కూడా మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా హై బోనస్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ సర్వీస్ని వినియోగించుకుంటారని ఇందు మూలంగా మీ అందరికీ. మరి గ్రామీణ ప్రాంతాల్లో మాకు ఈ చిత్తూరు జిల్లా మరియు అన్నమయ్య జిల్లాకు సంబంధించి హెడ్ క్వార్టర్స్ చిత్తూరులో ఉంది. మనకి 425 పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి. Starting from Molakala Cheruvu to Nangamangalam, Puthalapattu to Kuppam మనకు 425 పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి. ఇప్పుడు ఇదివరకు నేను చెప్పినటువంటి ప్రతి స్కీమ్ కూడా ఆధార్ కావచ్చు, ఫినాన్షియల్ సర్వీసెస్ అనేటువంటి savings bank, term deposit, recurring deposit, fixed deposit, senior citizen account, Aadhaar, ఇవన్నీ కూడా ప్రతి పోస్ట్ ఆఫీస్లో దొరుకుతాయి. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసులో ఏంటంటే ఓన్లీ మొబైల్ అప్డేషన్ చేసుకోవచ్చు. ఇలాంటి madanapalle లాంటి పెద్ద కేంద్రాలలో అన్ని రకాల సర్వీసెస్ దొరుకుతాయి. మరి ఇదివరకు నేను చెప్పినటువంటి పాస్పోర్ట్ సేవా కేంద్రం మా దగ్గర చిత్తూరులో ఉంది. అది మీరు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్లకుండానే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ వాళ్ళు మన దగ్గర ఒక సెంటర్ పెట్టారు. మన వాళ్ళు పనిచేస్తారు అక్కడ. మీరు ఆ డాక్యుమెంట్ అంటే తీసుకొని వచ్చారంటే మన దగ్గర రెండు రకాలైనటువంటి ఫీజులు ఉంటాయి. 1500 అని, 2200, 2500 అని, సబ్జెక్ట్ టు కరెక్షన్. తీసుకొస్తే కనుక 15 రోజుల్లో మీ పాస్పోర్ట్ మీ ఇంటికి వస్తుంది. సో కాబట్టి ఈ పాస్పోర్ట్ సర్వీస్ను కూడా మీరు వినియోగించుకోవాలి. ఇది వినియోగించుకోవాలంటే మీరు ఆన్లైన్లో మీ యొక్క స్లాట్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. స్లాట్ డేట్ వస్తుంది. ఆ టయానికి మీరు చిత్తూరుకు వస్తే కనుక చిత్తూరులో మీ పాస్పోర్ట్ అన్నీ చేసి ఇచ్చే బాధ్యత పోస్టల్ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది.
శివరాత్రి సందర్భంగా madanapalle నుండి తంబలపల్లిలోని మల్లయ్య కొండకు 37 స్పెషల్ సప్తగిరి బస్సు సర్వీసులను వేయడం జరిగిందని RTC 1 depot manager Mure Venkataramana తెలిపారు. నేడు ఆయన తన చాంబరులో ఎంసీటీవీతో మాట్లాడారు. madanapalle నుండి 37 సర్వీసులు, తంబలపల్లి రాగిమాను వద్ద నుండి 6 సర్వీసులు, బి కొత్తకోట నుండి 3 సర్వీసులు, పెద్ద మండ్యం నుండి 3 సర్వీసులు, ములకల చెరువు నుండి 2 సర్వీసులు తంబలపల్లిలోని మల్లయ్య కొండకు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అంగల్లు సమీపంలోని చిన్న మల్లయ్య కొండకు అంగల్లు నుండి 10 బస్సులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. భక్తులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. రద్దీ దృష్ట్యా కొండపైకి ఎటువంటి పరిస్థితుల్లో ప్రైవేటు బస్సులు, వాహనాలు, ఆటోలను పోలీసు వారు అనుమతించడం లేదన్నారు. అదేవిధంగా స్త్రీ శక్తి పథకం వర్తిస్తుందని చెప్పారు.
నమస్కారం అందరికీ శివరాత్రి అడ్వాన్స్ శుభాకాంక్షలు. ముఖ్యంగా madanapalle 1 డిపో నుండి తంబలపల్లి మల్లయ్యకొండకు, అంగళ్ళు మల్లయ్యకొండకు మేము స్పెషల్ బస్సులు ఆపరేట్ చేస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా తంబలపల్లి మల్లయ్యకొండ కింది నుండి తంబలపల్లి మల్లయ్యకొండ పైకి 37 బస్సులు సప్తగిరి ఎక్స్ప్రెస్ బస్సులు తిరుమలలో ఆపరేట్ చేసేటువంటి లేటెస్ట్ వెహికల్స్ తెప్పిస్తున్నాం. ఆ బస్సులు తిరుగుతాయి. ఈ బస్సులు అన్నింటిలో కూడా స్త్రీ శక్తి వర్తిస్తుంది. అలాగే madanapalle నుండి తంబలపల్లి కొండ కిందికి 20 బస్సులు ఆపరేట్ చేస్తాం 15th రోజు 15వ తారీఖు. అలాగే రాగిమాను సర్కిల్ నుండి తంబలపల్లి కొండ కింది వరకు 6 బస్సులు ఆపరేట్ చేస్తాం. అలాగే బి కొత్తకోట నుండి తంబలపల్లికి 3 బస్సులు, పెద్దమండ్యం నుంచి తంబలపల్లికి 3 బస్సులు, మొలకల చెరువు నుంచి తంబలపల్లికి 2 బస్సులు, పెద్దమండ్యం నుంచి తంబలపల్లికి 3 బస్సులు, అలాగే అంగళం నుండి చిన్న మల్లయ్యకొండకు 10 బస్సులు మేము 15వ తారీఖు, అలాగే ట్రాఫిక్ని బట్టి 16వ తారీఖు కూడా మేము ఆపరేట్ చేస్తాం. ఈ అవకాశాన్ని భక్తులందరూ సద్వినియోగం చేసుకొని దేవుని కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నాం. అలాగే ఈ పీరియడ్లో మన పోలీసు వారి సూచన మేరకు వాళ్ళు కూడా ఆ రోజు ఆటోలు కానీ టూ వీలర్స్ కానీ ఏవి కూడా బస్సులు పైకి వెళ్ళవు, ప్రైవేట్ వెహికల్స్ ఏవి వెళ్ళవు, పైకి కొండపైకి వెళ్ళవు. వాటి దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఆర్టీసీ బస్సుల్లో సురక్షితంగా ప్రయాణం చేసి మీరు సేఫ్గా జర్నీ చేసి దేవుని కృపకు పాత్రలవుతారని ఆశిస్తున్నాం. అలాగే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం.
ఆధార్ కార్డు అప్డేషన్ కోసం సమీపంలోని పోస్టాఫీస్ నందు సంప్రదించి సేవలు పొందాలని తపాలా శాఖ సూపరింటెండెంట్ లక్ష్మణ్ నాయక్ తెలిపారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. ఆధార్ సేవలు ఇప్పుడు ప్రతి తపాలా శాఖ నందు కేంద్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
జిల్లా madanapalle లో ఉన్నటువంటి పోస్టల్ డిపార్ట్మెంట్కు సంబంధించి మా కస్టమర్కి, శ్రేయోభిలాషులందరికీ కూడా నమస్కారము. మరీ ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క మీటింగ్ పెట్టడానికి ముఖ్యమైనటువంటి కారణం మన madanapalle హెడ్ పోస్ట్ ఆఫీస్లో ఆధార్ సర్వీస్ ఏదైతే ఉందో దాన్ని యాక్టివేట్ చేయడం జరిగింది. మన జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆధార్ సెంటర్లో వచ్చి తమ ఆధార్ కార్డ్ని మాడిఫై చేసుకోవడం కానీ, బయోమెట్రిక్ని అప్డేట్ చేసుకోవడం కానీ, ఆధార్ ఒక అడ్రస్ తప్పుంటే అడ్రస్ని మాడిఫై చేసుకోవడం కానీ, పేర్లో తప్పుంటే పేర్లు మాడిఫై చేసుకోవడం కానీ ఇవన్నీ చేసుకోవాలి. మరి సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా ముందు నుంచి ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ ఏమంటుందంటే 5 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి పిల్లవాడికి, ప్రతి అమ్మాయికి తమ యొక్క ఆధార్ బయోమెట్రిక్ మార్చుకోవాలి, వాళ్ళ ఫోటో మార్చుకోవాలి అనేటువంటిది చెప్తున్నారు. సో కాబట్టి ఖచ్చితంగా స్కూల్లో చదివేటటువంటి ప్రతి స్టూడెంటు, విలేజ్లో ఉన్నటువంటి ప్రతి పిల్లలు, కొత్తగా పుట్టినటువంటి పిల్లలందరికీ కూడా ఈ ఆధార్ సర్వీసు చేసుకోవాలి. madanapalle లో మనం కౌంటర్ కూడా పెట్టాము. ఒకవేళ ఎక్కడైనా స్కూల్లో పెద్ద స్కూల్ ఉండి ఆ స్కూల్లో సపరేట్గా ఒక క్యాంపు పెట్టమంటే మేము అక్కడ క్యాంప్ పెడతాము. అదేవిధంగా ఒక ఏరియాలో, మా ఏరియాలో మేము ఒక 100 మంది ఉన్నామండి, మేము ఆధార్ చేసుకుంటామంటే కనుక అక్కడ వాళ్ళ ఏరియాలో కూడా మేము క్యాంపును అరేంజ్ చేయడం జరుగుతుంది. ఆన్ డిమాండ్ అంటే అడిగితే కనుక ఎవరైనా మా దగ్గర పెట్టండి అంటే చేస్తాము. లేని పక్షంలో madanapalle లో, అదేవిధంగా madanapalle రామారావు కాలనీలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్లో 2 చోట్ల ఆధార్ క్యాంపులు పెట్టడం జరిగింది. ఇక్కడ డబ్బులు కూడా మనం ఆన్లైన్లో వచ్చిన రిసీట్ ఎంత అమౌంట్ అయితే వస్తుందో దానికి మాత్రమే పే చేయాల్సి ఉంటుంది. అండ్ అనదర్ థింగ్ ముఖ్యమైనది ఏంటంటే పుట్టిన బిడ్డలకు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఆధార్ ఉండదు. వాళ్ళకి ఆధార్ ఫ్రీగా చేస్తాం, వాళ్ళు ఒక రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఆ తల్లి తండ్రి యొక్క ఆధార్ తీసుకుని వచ్చి పోస్ట్ ఆఫీస్కి వస్తే కనుక ఆధార్ చేస్తాం. ముఖ్యంగా ఈ పిల్లలు చదువుకున్నటువంటి పిల్లలకి 10th క్లాస్లో వచ్చినప్పుడు ఆ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వాళ్ళకి అపారాన్ని తయారు చేస్తున్నారు. ఆ తయారు చేసే క్రమంలో ఒక్క స్పెల్లింగ్ తప్పున్నా, ఇంటి పేరు తప్పున్నా, డేట్ ఆఫ్ బర్త్ తప్పున్నా, ఫోన్ లింక్ కాకుండా ఉన్నా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాము. ఇవన్నీ రాకూడదు, వాళ్ళందరూ కూడా ప్రాపర్గా అన్నీ కరెక్ట్గా ఉండాలంటే కనుక మన madanapalle లో సెంటర్లో వచ్చి అందరూ ఆధార్ని విరివిగా ఆ యొక్క ఆధార్ సెంటర్ సర్వీస్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
బి కొత్తకోట హంద్రీనీవా కాలువ వద్ద విషం తాగి ఆత్మహత్యాయత్నం చేసిన వృద్ధుడిని స్థానికులు గమనించి ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించగా అతని పరిస్థితి విషమించడంతో madanapalle జిల్లా ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ జిల్లా ఆసుపత్రిలో మరణించిన వృద్ధుడిని మార్చురీలో ఉంచారు. 4 రోజుల నుండి అతని కుటుంబ సభ్యులు ఎవరూ ముందుకు రాకపోవడంతో బి కొత్తకోట పోలీస్ శాఖ వారు హెల్పింగ్ మైండ్స్ బృందానికి సమాచారం ఇవ్వగా అతని దహన సంస్కారాలు హిందూ సంప్రదాయబద్ధంగా పవిత్రంగా నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ ఏ మృతదేహాన్ని కూడా అనాథగా వదలకుండా మేమున్నామంటూ ఆఖరి మజిలీని వారి మాతాను సారంగా సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తూ తమ సంస్థ సేవలు ముందుకు సాగుతున్నాయని చెప్పారు.
కొంచెం వెనక లాక్కో తమ్ముడు నువ్వు.
ఇక్కడ ఆనందం
లాక్కో. ఓకే, వెరీ గుడ్.
Okay super.
కాలు లాక్కో, కాలు లాక్కో.
చాలు, ఈ పిల్లలకి తలా 5-5 నిమిషాలు తీసుకో, 5 నిమిషాలు. చాలా బాగా, చాలా గ్రాండ్గా జరిగింది.
పంపిస్తాను మా ఫొటోస్ మీద
ఆ కర్పూరం ఆ చుట్టుపక్కల అంతా వేసి
అట్లా కట్టేది కదా. అరే పైన దానిపైన పెట్టి ఏం కాదు, అది ఎత్తుకో కర్పూరం ఎత్తుకో, ఆడొకటి ఆడొకటి ఎత్తుకొని ఎత్తుకుంటే సరే సరే కదలండి.
ఇంటికి వస్తానము, స్నానం నీళ్ళు పెట్టమని బయట వస్తానా?
అనాథలుగా ఎవరైనా చనిపోతే వాళ్ళని ఆత్మ బంధువులుగా కలిసిపోతూ వారి యొక్క దహన సంస్కారాలు నిర్వహిస్తున్నటువంటి హెల్పింగ్ మైండ్ స్వచ్ఛంద సేవా సంస్థ. ఇక మనం నేడు ఈరోజు చూసుకుంటే కనుక 4 రోజుల క్రితం బి కొత్తకోట పరిధి హంద్రినీవా కాలువ వద్ద విషం తాగి ఆత్మహత్యం చేసుకున్నటువంటి వృద్ధుడు అతని యొక్క విషమ పరిస్థితిని స్థానికులు గమనించి వెంటనే బి కొత్తకోట హాస్పిటల్కి తీసుకు వెళ్ళడంతో అతని యొక్క పరిస్థితి విషమంగా ఉండడంతో madanapalle జిల్లా ఆసుపత్రికి తీసుకువచ్చారు. అక్కడ చికిత్స పొందుతూ అతను మరణించడంతో బి కొత్తకోట పోలీస్ శాఖ వారు కేసు నమోదు చేసి అతని యొక్క మృతదేహాన్ని madanapalle జిల్లా ఆసుపత్రి మార్చిలో ఉంచగా గత 4 రోజుల నుంచి అంటే అతని ఆచూకీ వివరాలు ఏమి తెలియరాలేదు. ఆల్రెడీ పత్రికా విలేకరుల ద్వారా అందరికీ తెలియజేయడమైంది. కానీ అతని రక్త సంబంధికులు, కుటుంబ సభ్యులు ఎవరు ముందుకు రాలేదు. ఏ సమస్య వచ్చిందో ఆ పెద్ద ఆయనకి, తండ్రి వయస్కుడు, అతని యొక్క మృతదేహాన్ని అనాథగా వదలకూడదు అంటూ హెల్పింగ్ మైండ్స్ ముందడుగులు వేస్తూ బీకొత్తకోట సిఎస్ఆర్ గారి ఆదేశాల మేరకు బీకొత్తకోట పోలీస్ శాఖ వారి పూర్తి సహకారంతో మరోవైపు అంబులెన్స్ మనకు సుబ్బు కావచ్చు, మనకు గుంతలు తవ్వే వాళ్ళు కావచ్చు, ఇక హెల్పింగ్ మైండ్స్ బృందం ఇక్కడ చూడొచ్చు మనము హిందువులు ముస్లింలు అందరూ కలగలిసి ఒక హిందూ మృతదేహాన్ని అతని హిందూ సాంప్రదాయబద్ధంగా హిందూ శ్మశాన వాటికలో నిర్వహించడము ఆ మానవత్వం పరిమళించింది అని మనం చెప్పుకోవచ్చు. హెల్పింగ్ మైండ్స్ ఈ 13 ఏళ్లలో వందలాది అనాథ మృతదేహాలకు వారి యొక్క దహన సంస్కారం నిర్వహిస్తూనే వారి వారి మతానుసారంగా అటువైపు కరోనా సందర్భంలో కూడా చూసుకోవచ్చు, రక్తదాన సేవలు, ఫుడ్ బ్యాంక్ సేవలు, కరోనా విపత్కర పరిస్థితుల్లో కావచ్చు, శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, మరణించిన తర్వాత ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, క్యాన్సర్ బాధితులకి విగ్గుల అందించడం కావచ్చు, ఇట్లా ఎన్నో సేవా కార్యక్రమాలు హెల్పింగ్ మైండ్స్ సొంత నిధులతో నిర్వహిస్తూ ముందుకు వెళ్ళడం, అందులో ఇంతమంది భాగస్వామ్యం అవుతూ ఇంకా చూసుకోవచ్చు ప్రజల యొక్క రక్షణ కోరుతూ ఎప్పుడు ముందున్నటువంటి శాఖ పోలీస్ శాఖ. అహర్నిశలు ప్రజల కోసం కష్టపడే పోలీస్ శాఖ వారు అటువైపు వారి విధులు నిర్వహిస్తూనే ఇంత మంచి కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ బృందంతో కలిసి నడవడము, ఇంత మంచి కార్యక్రమం నిర్వహించడం నిజంగా ఆనందదాయక విషయం. ఎందుకంటే ఈ ప్రస్తుత సమాజంలో పక్కనున్న మనిషి ఏమైపోతే అని స్వార్థంతో నడుస్తున్న ఈ కలియుగంలో ఇటువంటి పరిస్థితుల్లో మేమున్నామంటూ ఎవరైనా అనాథలుగా చనిపోయి వదిలేస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు ఎవరు రాకపోతే మేమున్నామంటూ వారి యొక్క దహన సంస్కారం నిర్వహించడం నిజంగా మానవత్వ సేవలు. ఇటువంటి సేవలు ఇంకా ముందుకు వెళ్ళాలి, 10 మందిలో ఆదర్శంగా నిలవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
Welcome back. ఏకాత్మ మానవతావాదం మరియు అంత్యోదయ సిద్ధాంత రూపకర్త, అహర్నిశలు భారతీయ సంస్కృతి విలువలను కాపాడేందుకు కృషి చేసిన మహోన్నతుడు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ అని బీజేపీ నాయకులు, ఏపీ మార్కెట్ డైరెక్టర్ మరియు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శశిభూషణ్ కొనియాడారు. నేడు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ బలి దివస్ సందర్భంగా అన్నమయ్య జిల్లా కేంద్రం madanapalle లోని బీజేపీ కార్యాలయంలో సమర్పణ్ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్, సీనియర్ నాయకులు చెల్లపల్లి నరసింహారెడ్డి, సమర్పణ దివస్ జిల్లా convener Pulireddy Narendra Kumar Reddy, co convener Rammohan, Vijayabharathi విద్యాసంస్థల చైర్మన్ నల్ల స్వామి సేతు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్, ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండి ఆనంద్, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి ఓసూరి కిరణ్ కుమార్, రామదాసు, మఠం కిరణ్, బర్నేపల్లి రవికుమార్, రామస్వామిరెడ్డి, భగవాన్, పీట్ల అంజలి, పూల నాగరాజు, తరిగొండ వెంకటరమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అంత్యోదయ సిద్ధాంతం కోసం తన జీవితాన్ని, తన జ్ఞానాన్ని అంతా పార్టీ కోసం అంకితం చేసి సాధారణ జీవితాన్ని గడిపి అసాధారణమైనటువంటి నిర్ణయాలను ప్రభావితం చేసి కులమత వర్గ విచక్షణ లేకుండా అత్యంత పేదవాడు, చిట్ట చివరి వ్యక్తికి కూడా ప్రభుత్వ ఫలాలు చేరాలని, అప్పుడే సమాజం ఏర్పడుతుందని నమ్మిన సిద్ధాంతాన్ని ఆచరణాత్మకంగా చూపించిన వ్యక్తి దయందాయ ఉపాధ్యాయ అని కొనియాడారు. వారు చూపిన ఆచరించిన బాటలో నేటి తరం పయనించాలని కోరారు.
భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్యమైన మనకు చేస్తున్నారు ఆ పని పోతే అన్ని విషయాలు చెప్పారు. స్వర్గీయ దీన్ దయాళ్.
madanapalle పట్టణం మడికయ్యల శివాలయం శ్రీ యోగ భోగేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి 14, 15, 16 తారీఖున మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతాయని ఆలయ అర్చకులు విశ్వేశ్వర స్వామి తెలిపారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడుతూ ఈ నెల 14వ తేదీ ఆలయంలో గణపతి పూజ, పుణ్యవాచనం, కలిస స్థాపన, ధ్వజారోహణతో పూజలు ప్రారంభమవుతాయని, 15వ తేదీ ఉదయం 2:30 రుద్రాభిషేకం జరుగుతుందన్నారు. ఉదయం 5 గంటల నుండి ఆలయంలో భక్తులకు ప్రవేశం ఉంటుందన్నారు. అనంతరం సాయంత్రం స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతోందని భక్తులు ఆలయంకు విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుతున్నారు.
madanapalle మండలం చిప్పిలి గ్రామంలో వెలసిన శ్రీ యోగభోగేశ్వర స్వామి దేవస్థానం మడికేల శివాలయంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ యొక్క ఆలయము సుమారు 1500 సంవత్సరాల క్రితంగా మనకి 1996 సంవత్సరంలో శ్రీ శ్రీ జగద్గురు శృంగేరి పీఠాధిపతి వారు దేవాలయాన్ని సందర్శించిన సందర్భంలో యొక్క చరిత్ర తెలియవచ్చింది. కావున అతి పురాతనమైనటువంటి యొక్క ఆలయంలో ఈ నెల 14, 15, 16 తారీఖుల్లో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అనేది జరుగుతుంది. అందులో భాగంగా 14వ తేదీ ఉదయము గణపతి పూజ, పుణ్యాహవాచనం, కలశస్థాపన, ధ్వజారోహణ కార్యక్రమంతో యొక్క మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా మహాశివరాత్రి పర్వదినాన 15వ తారీఖున ఉదయం 2:30 గంటలకి స్వామివారికి మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుంది. తదనంతరం 5:30 గంటల నుండి భక్తులకి దర్శనానికి ఏర్పాటు చేయబడుతుంది. ఆ రోజు ఉదయం నుండి సాయంకాలం వరకు దర్శనానికి భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారు. మరియు సాయంకాలం స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాం. తర్వాత రాత్రి 10 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు స్వామివారికి 4 యామకాల పూజలు, అభిషేకాలు, రుద్రాభిషేకాలు జరుగుతాయి. ఇందులో పాల్గొనే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా దేవాలయంలో వచ్చి సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. మరియు ఈ యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమం అయిన తర్వాత స్వామివారు ఈ యొక్క నక్కల దిన్నె, కుమారపురం, గాంధీపురం, తర్వాత చిప్పిలి, రామిరెడ్డి గారిపల్లి, నక్కల దిన్నె తాండా, సొసైటీ కాలనీ యొక్క పురవీధుల గుండా స్వామివారు ఊరేగింపుగా వెళ్ళేసి వస్తారు. తర్వాత మరుసటి రోజు అనగా 16వ తారీఖున సాయంకాలము ఉట్ల తిరునాళ్ళు జరుగుతుంది. మరియు అదే రోజు సాయంకాలము స్వామివారి యొక్క ధ్వజ అవరోహణ కార్యక్రమం, తర్వాత పవలింపు సేవ శయనోత్సవ కార్యక్రమంతో ఈ యొక్క మహాశివరాత్రి ఉత్సవాలు పూర్తవుతాయి. కావున భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క మహాశివరాత్రి పురస్కరించుకుని అందరూ వచ్చి స్వామివారిని దర్శించి ధరించి తీర్థప్రసాదాలను స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము.
గురువారం జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయండని ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ AITUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోరుమామిల సుబ్బరాయుడు పిలుపునిచ్చారు. నేడు madanapalle ఎస్టీయు కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మార్చి 16, 17వ తేదీన 18 తేదీల్లో రాజమండ్రిలో జరిగే మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో ఏఐటీయూసీ అన్నమయ్య జిల్లా కార్యదర్శి Sambasiva, AP municipal workers union Annamayya జిల్లా కన్వీనర్ షేక్ ముబారక్, ఏఐటీయూసీ జిల్లా కార్యవర్గ సభ్యులు దేవా, madanapalle పట్టణ కార్యదర్శి తిరుమల, మున్సిపల్ యూనియన్ నాయకులు జానకి రాధ, వాసుచంద్ర, అల్లాబక్షు మరియు కార్మికులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు సిఎస్తో వీళ్ళందరితో సమావేశం వేస్తా చాలా నిర్లక్ష్యంగా మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాలం చెల్లినటువంటి చట్టాలని ఇంకా రద్దు చేస్తాం రేపు జరిగేటువంటి చట్టసభలలో అని చెప్పేసి చెప్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి మేము గుర్తు చేస్తూ ఉన్నాం, గత చరిత్రను తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ బాధ్యత విస్మరిస్తే కనుక భవిష్యత్తులో ఉద్యోగ కార్మికులు అనేటువంటి వారు నీ ప్రభుత్వానికి కాలం చెల్లిస్తారని చెప్పేసి కార్మికులతో ఉద్యోగులతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వమైనా మనుగడ సాగించలేదు అనేటువంటిది పోయిన ఎన్నికల్లో జరిగినటువంటి రిజల్ట్స్ కూడా మీకు తెలుసు. గుండు గుత్తగా ప్రభుత్వం మార్పిడికి 85% వరకు నాకే ఓట్లు వేశారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రకటించారు. వారికి రుణపడి ఉంటాను అని చెప్పారు. రుణపడి ఉంటాను అని చెప్పేసి 2 సంవత్సరాలు పూర్తి కాకముందే ఈ చట్టసభలలో కేంద్రంలో తీసుకొచ్చేటువంటి మోడీ విధానాలను ఇవాళ తీసుకురావడానికి ఆ మేరకు పని గంటలు అనేటువంటి కూడా 8 గంటల నుంచి 12 గంటలకు మార్చడానికి కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. మనిషికి 8 గంటల పని, 8 గంటల నిద్ర, 8 గంటల కుటుంబం కోసం కేటాయింపు, వినోదాలు, ఇంకొకటో ఇతరత్ర కార్యక్రమాలు, ఇవన్నీ తదితరమైనటువంటి అంశాలన్నీ కూడా ఈ మనిషి పరిపూర్ణంగా వారి జీవనాన్ని సాగించడానికి, ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని అందించడానికి వెసులుబాటుతో కార్మిక చట్టాలు అనేవి రూపొందించబడ్డాయి. వీటన్నింటినీ తూట్లు పొడుస్తామని చెప్పేసి వాటన్నింటినీ మాకు లెక్కలేదు, మాకు కేవలం ఇప్పుడు పనిచేసే కార్మికుడి దగ్గర నుంచి యంత్రాల దగ్గర ఉన్నటువంటి యంత్రాలలాగా పనిచేయించుకోవడమే మా లక్ష్యం అనేటువంటి ధోరణితో ఇవాళ నరేంద్ర మోడీ వారితో వారికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వ్యవహరిస్తోంది. ఈ వ్యవహార శైలి అన్నింటినీ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. రేపు జరిగేటువంటి సమ్మెలో రాష్ట్ర వ్యాప్తంగా 45,000 మంది మున్సిపల్ కార్మికులందరూ కూడా సమ్మెలో పాల్గొంటారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. పాస్పోర్ట్ సేవలు చిత్తూరు ప్రధాన తపాలా కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉన్నాయని తపాలా శాఖ సూపరింటెండెంట్ లక్ష్మణ్ నాయక్ వెల్లడి. ఆధార్, జీవిత బీమా వంటి సేవల కోసం దగ్గరలో ఉన్న తపాలా కార్యాలయంలో సేవలు పొందవచ్చని అన్నారు. శివరాత్రి సందర్భంగా తంబాలపల్లి మల్లయ్య కొండకు 37 స్పెషల్ బస్సులు భక్తుల కోసం ఏర్పాటు చేసిన ఆర్టీసీ. ప్రజలు సొంత వాహనాలలో కాకుండా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించి సురక్షితంగా స్వామివారిని దర్శించుకోవాలని ఒక డిఎం వెంకటరమణ వెల్లడి. ఇదిరోజు బులెటిన్. మరో బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.